ఏం దీనికి ఏమైనా పేరు పెట్టావా? ఏం పేరు?
"వైకుంఠం వైకుంఠం.
ఆ? అమ్మో భలే పేరు పెట్టావే. ఇది నీ పేరేమమ్మా?
నా పేరు కోడేశ్వర స్వామి.
ఆ?
కోడేశ్వర స్వామి.
ఆ, తల్లి ప్రసాదం పుచ్చుకో. ఇగో ఈ మాల మీ పిల్లలకి పోయి, ఈ డబ్బులు దానికి కూడా పెట్టుకోండి.
సరే స్వామి, పెడతా స్వామి. అదిగో అడుగో కొడుకు వాడే
ఆ, మంత్రం చెప్పు. వాడా వెరీ గుడ్. ఏం పేరు?
దరిద్రుడు, మిస్టర్ దరిద్రుడు, ఏం చేత కాదు పని.
ఆ?
హరా
అదేంటి అట్లా అంటే వాడు తెచ్చాడుగా, నువ్వు తిట్టకో.
ఇంకో ఇప్పుడు నేను పెట్టినా.
ఆ, ఏం తిట్టకో, తెస్తున్నాడుగా, బో- చక్కగా గడ్డి తెచ్చాడుగా. ఆ, ఏ వైకుంఠం అమ్మ పేరు చెప్పండి. ఆ, మంత్రం చెప్పండి. చెప్పమ్మా. హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.
నువ్వు కూడా చెప్పు నాన్న. హరే కృష్ణ.
దిగు నాయన దిగు.
పర్లే పర్లే, వద్దు వద్దు, దా- మళ్ళీ కష్టం. చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవిందా.
తిట్టమాకమ్మా మాల వేయవాడికి. ఆ, ఎంత ఈడు ఎన్నో పిల్లడు?
ఈడే స్వామి ఒక్కడే,
ఒక్కడే, ఐదుగురు ఆడపిల్లలే.
ఐదు మంది ఆడపిల్లలు. ఫస్ట్ అమ్మాయి, ఆహా ఫస్ట్ అమ్మాయి, అమ్మాయి తర్వాత కూడా వాడు, ఆ తర్వాత ఈ అబ్బాయి తర్వాత పుడతారని ఉంచుకుంటే నలుగురు ఆడపిల్లలు.
అందరు పెళ్ళిళ్ళు చేసావా? ఆహా.
మా ఆయన ఒక్కడే మా అత్తకు, అందుకని నాకు ఒక్కడే ఉండకూడదని ఉంచుకుంటే నలుగురు ఆడపిల్లలు.
ఉమ్, ఆ. జాగ్రత్త నాయనా, అమ్మ మాట విను. అమ్మ చెప్పులు లేవు నీకు
కొనుక్కుంటా స్వామి.
కొడుకు. ఆ, పడద్దా అది వాడికి? వేసుకో.
పడుతుంది.
ఉందా? పడద్దా, దించు. ఆ. దిగలే రే, దిగుద్దా దిగుద్దా? అమ్మయ్యా జాగ్రత్త. వైకుంఠం వైకుంఠం వైకుంఠం
స్వామి పిల్లడు
తల్లి గోమాతాకి అమ్మ.
జై.
హరే కృష్ణ. జాగ్రత్త. ఎవడెవడికో ఖర్చు పెట్టి ఆ, కేకులకి కేకలు ఖర్చు పెట్టేదేదో వీళ్ళకి ఖర్చు పెడితే ఆ జీవన్న బతుకుద్ది, కుటుంబం అన్న బతుకుతుంది. సో ఇలాంటి వాళ్ళకి ఖర్చు పెట్టండి.
పొద్దున్నే రెండు వందలు దొరికినాయి స్వామి.
ఆ?
రెండు వందలు అడుక్కున్నా, ఆడ గడ్డి కనపడేసరికి ఆ డబ్బులు దేమొద్దులే గడ్డి చాలని మొత్తం కూడా పెట్టాక వాడు ఆ మెసన వేసుకొని ఆ కన్నీళ్ళు కనపడ్డాడు.
ఆ. ఆ. ఆ? ఆ.
మెసను సానా కత్తులు కత్తిపేటలో సానా కట్టుకుని దాని మీద సమయాన్ని కొడుకు కనపడ్డాడు.
ఆ. ఆ.
నాయన గడ్డి ఈడ గట్టి పెట్టుకున్నా ఊళ్ళోకి వచ్చి మనం అని ఇంకా ఆ గడ్డి కడితే వాడు కట్టుకోండి.
ఆ.
ఇంకా వాడి బేరం లేదు ఏం లేదు.
పోనీ. ఇప్పుడు ఎంత అది? ఆ గడ్డి గడ్డి ఎంత?
అది దొరికింది స్వామి, దొరికింది నాకు దొరికింది.
ఆ.